జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్, జై జగన్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
చెప్పండి ఎవరన్నా.
బాబు బాబు షూరిటీ బాబు షూరిటీ
మోసం గ్యారంటీ, మోసం గ్యారంటీ,
వెళ్ళొచ్చు.
బాబు షూరిటీ బాబు షూరిటీ బాబు షూరిటీ.
మోసం గ్యారంటీ, మోసం గ్యారంటీ, మోసం.
ఎవరు చదువుకున్న వాళ్ళు ఉన్నారా?
ఉన్నారు మా పిల్లలు.
ఎంతమంది ఉన్నారు?
పిల్లలు
నోట్ చేసుకో. ఇద్దరు పిల్లలు ఏం చదువుకున్నారు?
ఇంటర్ చదివారు.
ఇంటర్మీడియట్ చదివారు. పాస్ అయ్యారా? చదువుతున్నారా?
పాస్ అయ్యారు.
పాస్ అయ్యారు. నిరుద్యోగ ఉదయం ఎవరు మీకు ఈ గవర్నమెంట్లో? మరి తల్లికి వందనం వచ్చిందా?
ఏమీ లేదు.
పిల్లలు ఇద్దరు పిల్లలకు రాలేదా?
అప్పుడు మా పిల్లలు చదువు అయిపోయింది.
అయిపోయింది. తల్లికి వందనం అర్హులు ఎవరు లేరు మన ఇంట్లో. రాసుకున్నాను. ఆడబిడ్డనిది లేదు ఏమి. అన్నదాత మీకు
నాకు ఒక్కడు కూడా రాలే.
ఒక్క సిలిండర్ కూడా రాలా?
రాలే.
రాలేదు. దానికి డబ్బులే పడలేదుగా, పడలేదు.
మొన్న రెండు డబ్బులు అసలు వాళ్ళ
డబ్బులు పడలేదు. ఓకే. ఉచిత బస్సు లేదు. యాభై ఏళ్ళు దాటి నీ వయసు ఎంత?
నలభై ఐదు.
బాబాయ్
యాభై ఏళ్ళు దాటి ఆయన యాభై పెన్షన్ నేను వస్తున్నారా?
యాభై. ఏం లేదు.
యాభై ఏళ్ళ పెన్షన్ కూడా ఇవ్వాల. ఓకే, రాసుకున్నావా? చంద్రబాబు నాయుడు గారు మీకు ఇస్తామని చెప్పి హామీలు ఇచ్చారు. ఏవి? ఉచిత బస్సు, నిరుద్యోగ భృతి, తల్లికి వందనం, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి, ఆడబిడ్డ నిధి, సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు, ఇవన్నీ మీకు ఇస్తామని చెప్పారా ఎలక్షన్ ముందు?
చెప్పారు చెప్పారు
చెప్పారు.
ఏమన్నా వచ్చినాయా? వీటిలో ఏమి రాలేదు
చెప్పారు, ఏమి రాలేదు ఇల్లు.
మాకేమి రాలే ఒక్కటి కూడా.
మీకేమీ రాలా, మీ ఇంట్లో ఏమీ రాలా, మీరు మోసపోయారు.
మా గ్యాస్ డబ్బులు.
ఎవరన్నా చదువుకున్న వాళ్ళు ఉన్నారా తల్లి?
ఉన్నారు.
ఏం చదువుకున్నాడు మీ బాబు?
IT చేస్తున్నారు.
ఐటీఐ చదువుతున్నాడు ఇప్పుడు. ఇంకేమైనా ఉన్నారా? ఇంకా పిల్లలు ఇంకెవరు ఉన్నారు?
ఎవరు లేరు.
నీకు తల్లికి వందనం వచ్చినాయి డబ్బులు రాలేదా?
రాలేదు.
తల్లికి వందనం రాలేదు. ఆడబిడ్డ నిధి, ఆడబిడ్డ నిధి అంటే మీకు పదిహేను వేలు ఇస్తా అన్నారు, ఇవ్వలా.
అది రాల.
అన్నదాత సుఖీభవ, రైతు రైతు భరోసా ఏమన్నా పడినాయా మీకు? ఏమీ లేవు.
దీపం పథకం.
ఎన్ని సిలిండర్లు వచ్చినాయి?
ఒకటి.
ఒక సిలిండర్. సంవత్సరం గాను ఒక సిలిండర్ మాత్రమే వచ్చింది నీకు, అది కూడా డబ్బులు వేశారు అంతే కదా. ఇక రెండో సిలిండర్ ఏమి రాలేదుగా? రాలేదు. ఉచిత బస్సు ఏమైనా ఎక్కుతున్నావా?
లేదు, అసలు పెట్ట
ఎక్కుతలే.
పెట్టలేదు.
ఎక్కుతున్నామండి.
నీ వయసు ఎంత?
నలభై ఉంటాయి.
నలభై. యాభై సంవత్సరాల పైన పిల్లలు ఉన్నారు మీ ఇంట్లో.
అదే.
పెద్ద మొత్తం.
మీ వయసు ఎంతమ్మా?
అరవై.
పెన్షన్ వస్తుందా నీకు?
పెన్షనా ఏమన్నానా?
పెన్షన్ ఏం రావట్లా?
ఆపి గవర్నమెంట్ ఉందండి.
ఏముంది?
ఆ అబ్బాయి రైల్వే చేస్తే ఇటువరకు రెండు.
చనిపోయారా?